Welcome back to Katta A Y S K videos. ఇదిగోండి missamaకి అయితే వచ్చేసాము. Missamma మాది కాదు మనది. చూద్దాము లోపల శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. వీడియోని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా పూర్తి కాలేదు షోరూమ్ కదా.
పైన కూడా ఇదే.
బాలాజీ వచ్చింది, మా వదిన వచ్చింది,
ఇప్పుడు అది కూడా పెట్టారు.
నేను కూడా వచ్చాను.
వచ్చారా?
Missamaకి వచ్చాం. ఇది హ్యాండ్లూమ్ శారీయా? ఇది వచ్చేసి పద్నాలుగు వందల యాభై రూపాయలు. ఇదేం శారీ అండి?
ఏ మంగళగిరి మంగళగిరి పట్టులో కొంచెం పల్లి
మంగళగిరినా? ఆహా,
శారీ ఏదమ్మా ఫ్యాన్సీ
రీజనబుల్ గానే ఉన్నాయి ఫ్రెండ్స్ కాస్ట్ అయితే. చూద్దాం. మంగళగిరిలో డిజిటల్ ప్రింటింగ్ అదే కలంకారీ చూపించండి ఒకసారి.
ఉంటాయండి. ఇది కలంకారు రెండు వేల అలా పడుతుంది.
ఇది రెండు వేలా?
మంగళగిరిలో బాగుంది.
ఇది బాందినియా మంగళగిరి? ఇది మంగళగిరిలో బాందిని ఫ్రెండ్స్. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది బాగుంది క్లాత్.
చెప్పమ్మా.
మూడు వేల మూడు వందలు ఈ చీర వచ్చేసి. బాగుంది చీర ఇది, పట్టుకొని చూడు.
ఏంటి
ఇదేం శారీ అండి?
మేడం?
ఇదేం శారీ?
చెప్తా ఉన్నా మేడం.
రెండు వేల తొమ్మిది వందలు.
Green mango, green mango, lotus silk madam.
Kota సిల్కా?
Lotus silk
ఆహా, లోటసా? రామాంగ ఎక్కడుంది చూపించరా?
ఇక్కడే ఉంది. అయ్యో, అట్లనే రామే.
చీరలు ఫోన్లు పెడితే ఏమంటారు? ఆ? చీరలు ఫోన్లు చూపిస్తే ఏమంటారు? ఇవి వచ్చేసి రా మ్యాంగో ఫ్రెండ్స్. ఎంత కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందలు.
టర్కీకి ఏం కాదు. నైన్టీన్ హండ్రెడ్ నుంచి టూ నైన్ వరకు ఉంటాయి మేడం దీంట్లో.
ఆహా, అంటే మూడు వేలు ఎం ఎంఆర్పి మీద పంతొమ్మిది వందలు పడుతుందా?
Thirty six percent discount.
ఈ చీర బాగుంది.
Colours ఉంటాయి, టెన్ కలర్స్ వస్తాయి. మీకు కావాలంటే తీసుకోండి. అంటే వాళ్ళ
ఆగండి ఆగండి, పైన పొడి చీరలకు వెళ్తున్నాంలే.
ఓకే, పర్లేదు.
ఫ్రెండ్స్ ఈ మోడల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ కలపతో చేశారు, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇదేం చీర బాగుంది. ఐదు వేల తొమ్మిది వందలు, ఏడు వేల ఐదు వందలు. నాకు ఈ డిజైన్
డిజైన్ బాగానే ఉంది.
డిజైన్ బాగుంది. నేను అసలు ఆ కలరే వాడను. పదహారు వేలు ఇది, పదివేల తొమ్మిది వందలు పడుతుంది పట్టు చీర. ఇది వింటేజ్ పట్టు కదండి, ఆరు వేల ఏడు వందలు వింటేజ్ పట్టు.
అవును మేడం.
వింటేజ్ పట్టు అంటే పాతకాలంలో వాడిన శారీస్ మోడల్స్ మళ్ళీ. ఈ శారీ ఎంత అండి?
మూడు వేలు తొమ్మిది వందలు.
నాలుగు వేలు పడుతుంది. వేలు చెప్పి డిస్కౌంట్ లేదండి, డిస్కౌంట్
పట్టు చీర కానీ సెమీ పట్టు, సెమీ పట్టే కదండి ఇది.
ఏది? అవును, సెమీ.
ఏడు వేల రూపాయలు. లైట్ వెయిటే కదా?
లైట్ వెయిట్ చూడండి, వచ్చేయండి లైట్ వెయిట్.
లైట్ వెయిట్. ఎంత ఈ శారీ?
ఆఫర్ పోను పదివేల తొమ్మిది వందలు పడుతుంది.
ఎక్స్ట్రా వస్తుంది అంతే, పోవటం కదండి.
ఆఫర్ పోను పదివేల తొమ్మిది
ఇదిగోండి,
ఎక్స్ట్రా థ్రెడ్
వందలు.
ఇది కూడా లైట్ వెయిట్, కంచిపట్ల వింటేజ్.
పడింది అక్కడ.
వింటేజ్ శారీస్ వద్దులేండి, వింటేజ్ వద్దు, వింటేజ్ వద్దులే.
పోదు
బ్లౌజ్ ఇది
మీరు ఇంకా లైట్
మీనాకారి వర్క్స్.
ఇస్తా ఇస్తాం, అది
ఇంట్లో ఈ చీర ఉంది, ఇంకా వాడలేదు, ఇంకా ఓపెన్ చేయాలి.
ఎంత ఇది చీర చూడు, కాస్ట్ చూడు దాని మీద.
పదివేలు తొమ్మిది వందలు అలా.
పదివేల తొమ్మిది వందలు,
తొమ్మిది వేలు.
తొమ్మిది వేల తొమ్మిది వందలు మీనాకారి శారీ.
ఆఫర్ ఆఫర్ పోను ఇరవై వేలు దాకా.
ఆఫర్ ఫోన్ ఇరవై వేలా? అసలు మామూలుగా అయితే ఎంత ఈ శారీ?
ఇరవై తొమ్మిది వేలు ఎంఆర్, డిస్కౌంట్ పోతే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు.
ఏంటి?
కంచిపట్టు, కంచిపట్టు పాడియా మీనాకరి,
పాడియా.
ఇది మీనాకరి
ఇవి కడతారు పెళ్లి కూతుర్లకి.
ఇరవై వేలు అది
బార్డర్ ఎక్కువ
వచ్చేయండి. పెద్ద బిగ్ బార్డర్ సార్. ఇదో కాదు మీనాకరి, ఇవన్నీ మీనాకరి
బార్డర్ కూడా మీనాకారి వస్తుందిగా ఇప్పుడు.
వస్తే అవి కూడా చూపిస్తాను.
ఆల్రెడీ రెడ్ కలర్ తీసుకుందా, సేమ్ ఇదే డిజైన్.
తీసుకొస్తాను. ఇగో ఇది మీనాకరి మేడం గారు చూడండి, బాగుంది. దానికంటే చిన్న బార్డర్,
అంటే నీకు కొంచెం తీసుకో.
పిట్టలు
చిలకలు వస్తాయి, చిలక చిలకలు, రామ చిలకలు మేడం గారు.
చిలకలు వచ్చినాయి అన్నమాట.
మెరూన్ కలర్ లో ఏమైనా మెరూన్ కలర్ లో
మెరూన్ కలర్ మెరూన్ అంటే ఎవరు లైక్ చేయరు. అంతా ఇప్పుడు అంతా వచ్చేయండి pastel colour, ఓల్డ్ కలర్ మెరూన్ అంటే ట్రెండీ కలర్స్ అడుగు.
maroon అసలు వాడట్లేదు.
ఉమ్. ఆ వాడు చూస్తే ఎలా ఉందో తెలుసుద్ది గాని.
ఎంత మెరూన్ చూద్దాం. మెరూన్ ఎవరు లైక్ చేయరు.
చీర మొత్తం ఆరు ముప్పై వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఎయిటీ సెంటీమీటర్స్.
ఇది బాగుంది. మీనాకారి బార్డర్ అడిగారు.
ఉమ్. ఇది మీనాకారి బార్డర్ ఇప్పుడు లేటెస్ట్.
అవునా?
ఉమ్.
దీనికి కూడా డిజైన్ లాగా వచ్చింది.
ఉమ్, అదే మరి ఇప్పుడు కొత్తగా ట్రెండ్ ఇది.
ఇది ఎట్లా?
వైలెట్ లైట్ చిలకపచ్చ.
వంకాయ కలరా?
కలర్ రీడింగ్ కలర్ వంకాయ కలర్.
అదేలే.
వంకాయ కలర్ అంటే వేరు.
ఉమ్.
లైట్ బ్లూ ఇది బాగుంది కలర్ కాంబినేషన్.
ఇటు చూ కలర్ అంటే.
ఇదిగోమ్మా మెరూన్ కలర్ గ్రీన్ ఆకుపచ్చ.
అది అంటే మెరూన్ లో ఇలా డిజైన్ వస్తే బాగోదు కానీ అక్కడక్కడ డిజైన్ వస్తే చాలా బాగుంది.
టమాటా అండి టమాటా కలర్ రాణి టమాటా.
ఉమ్.
మా అక్కకు
ఉమ్, అవును.
ఓపెన్ చేయనా వద్దా?
ఇది వద్దులే. ఆల్రెడీ
వచ్చింది మెరూన్ రెడ్.
ఉమ్, ఇది ఇట్లా కడుతున్నారమ్మాయి టిష్యూలో.
ఇది కూడా బాగుంది కాంబినేషన్ చూడండి. సిల్వర్ కింద మన జరీ ఇచ్చాడు,
ఉమ్.
చాలా బాగుంది
బచ్చల పండు కలరు.
ఇది కాంబినేషన్. బచ్చల పండు లైట్ ఆరెంజ్
ఉమ్. అవును.
ఎక్సలెంట్ గా ఉంటుంది.
చిలకాకు పచ్చకి రాణి కలరు అన్- లేవా అసలు?
అది ఓల్డ్ కాంబినేషన్. చిలకాకు పచ్చ రాణి కలర్ చిలకాకు
ఐటాకు పచ్చ, చిలకాకు పచ్చకి రాణి కలరు.
రాణి కలర్.
ఉమ్.
ఇలా
ఈ పచ్చ ఆ పచ్చ ఒకటే. ఆ అంతే.
డార్క్ షేడ్ వచ్చింది.
ఇదెంత అండి?
ఇలా
ఎంఆర్పి ఇరవై రెండు వేలు, డిస్కౌంట్ పోతే పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు.
దీంట్లో ఇంకో షేడ్ ఉంది, వేరే ఏమంటే తెస్తా.
ఆ.
మీనాకరి బార్డర్ చిలకాకు పచ్చ.
ఆహా, మీనాకారి బార్డర్ వచ్చిందా?
పాడియా మీనాకరి.
ఉమ్.
ఇదిగో ఈ చిలకాకు పచ్చలో ఇది ఇది ఒకటి చిలకాకు.
ఇది భలేగుంది చీర. ఉమ్.
బాగుంది.
ఈ డిజైన్ బాగుంది దీనికంటే. ఇదేం పౌచంగా చూపించండి.
సేమ్ ఇస్తే బార్డర్ ఏది వస్తే మీకు అదే పనిలో వస్తుంది. ఇదిగోండి ఎక్సలెంట్ గా పీస్.
ఓ.
బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు. మనం విడిగా పట్టు తీసుకుని వర్క్ చేసుకోవాలి, జాస్మిన్ పట్టు.
ఆహా, ఇదైనా బానే ఉంటది ఈ జాకెట్ అయినా.
ఇది బ్రో ఇది వర్క్ పనికిరాదు మేడం, విడిగా మనం ప్లెయిన్ తీసుకోవాలి.
వర్క్ కాదులే, ప్లెయినే.
ఆ, ఇది బ్రొకెట్ బాగుంటుంది.
ఉమ్.
ఇది ఒక బ్లౌజ్ ఒకటి విడిగా వర్క్ అవుట్ చేసుకోండి.
ఆ, అవును.
ప్లెయిన్ పట్టు తీసుకుని వర్క్ చేసుకోండి.
వర్క్ కూడా చేయనవసరం లేదు అన్నట్టుంది.
అవును.
బ్రొకెట్ ఇస్తాడు బ్లౌజ్.
ఉమ్.
ఎంత అన్నారు ఈ శారీ?
చూద్దాం రేటు చూసి. రేట్ చూడలేదు. ముప్పై ఒక్క వెయ్యి ఎంఆర్పి, డిస్కౌంట్ పోతే ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందలు, అంటే ఇరవై రెండు వేలు.
దాని తగ్గట్టే ఉంది రేటు, తగ్గట్టే ఇది కూడా.
క్వాలిటీ చూడండి, ప్యూర్ వచ్చేస్తుంది.
ఆ.
ఎవరి అండి పర్సు తాళాలు?
ఎంతండి శారీ?
సుమారు పదివేలు లోపు ఉంటుంది.
ఉమ్.
పన్నెండు వేల ఐదు వందలు, డిస్కౌంట్ పోతే ఎనిమిది వేల తొమ్మిది వందలు.
ఉహుం.
కంచి ఆరణి పట్టు.
ఆరణి పట్టు ఇది.
బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
చాలా బాగుంది.
చాలా బాగుంది. రా మ్యాంగో, గ్రీన్ మ్యాంగో. ఇది మీ గ్రీన్ మ్యాంగోనా? క్లాత్ బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్.
ఇది కూడా అదే మేడం.
పింక్కి నావీ బ్లూ కలర్ వచ్చింది, బాగుంది చీర. ఇవి ఎంత పడుతున్నాయి?
పదివేల తొమ్మిది వందలు మేడం.
ఉహుం.
ఇది పద్నాలుగు వేల ఐదు వందలు.
ఉమ్.
పదివేలు కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా.
ఇవన్నీ ఇవేనా?
చూస్తారండి, అన్నీ అవేనండి.
తీరా ఒకసారి నేను వీడియో తీసుకుంటాను.